ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్న వారిని రాడార్ సర్వేతో గుర్తించామని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు ఆనవాళ్లున్న చోట ముమ్మరంగా శోధిస్తామన్న మంత్రి నలుగురిని రేపటిలోగా తీసుకొస్తామని సూచనప్రాయంగా వెల్లడించారు టన్నెల్ బోరింగ్ మిషన్ను కటింగ్ చేస్తున్నామన్న ఆయన రాడార్లో ఆనవాళ్లు కనుగొన్నట్లు పేర్కొన్నారు ప్రతికూల పరిస్థితుల వల్లే సహాయక చర్యల్లో జాప్యం జరుగుతుంది తప్ప ప్రతిపక్షాలు విమర్శించినట్లు అలసత్వం లేదని తేల్చి చెప్పారు ఆ టీబీఎం మిషన్ మొత్తం కట్ చేయాల్సి వచ్చింది ఆ మిషన్ ఉండదు చూడండి చాలా వరకు ఆ పాటు కాడికి ఏదైతే కొట్టుకొచ్చిందో ఆ మిషన్ కటింగ్స్ అనేది పెద్ద ఎత్తున పని జరిగింది ఆ నలుగురి ఆచూకీ పలాన్ దగ్గర అంటే ఉన్నట్టుగా గుర్తించో అక్కడ సపరేట్గా గా అక్కడ తోడం జరుగుతూ ఉంది కొంత తవ్వడం కూడా జరిగింది బహుశా రేపు మధ్యాహ్నం సాయంకాలం వరకు అది పూర్తి అయితే మనకు ఒక రిజల్ట్ అనేది వస్తుంది దానికి పెద్ద ఎత్తున ఉన్నవి ఆల్మోస్ట్ పదకొండు మంది ఏజెన్సీలు ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి సంఘటన తీవ్రత కావచ్చు ఆ లొకేషన్ కావచ్చు ఆ అడ్డు అడ్డుపడ కావచ్చు బురద కావచ్చు నీళ్లు కావచ్చు అంటే ఇంత క్లిష్టమైన పరిస్థితులకు కారణంగానే ఆలస్యమైతే తప్ప అది పూర్తిగా మనకు రిజల్ట్లో రాబోతా ఉంది ఆ ఎనిమిది మందిని రక్షించబో రక్షించడానికి పోయినటువంటి నూట యాభై మంది రిస్క్ పడవద్దు కదా కొంత జాగ్రత్తగా రాడలు ఇవన్నీ చేయడం వలన సమయం పట్టింది డెఫినెట్గా నాకు పూర్తి విశ్వాసం ఉంది రేపు సాయంకాలం వరకు ఈ నలుగురి ఆచుకు సంబంధించి రేపు పూర్తిగా క్లియర్ అయిపోతుంది ప్యారలల్గా అన్ని రకాల మిషన్ ద్వారా జరుగుతూ ఉన్నాయి మనుషుల ద్వారా జరుగుతూ ఉన్నాయి రిజల్ట్ వస్తుంది మీరు పది కిలోమీటర్ చేసిన ఇందులో మిగతా తొమ్మిది కిలోమీటర్లు పది సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయినరా నేను ఓలా చేసి ఉంటే ఈ సంఘటన జరగబోనేమో కదా